Two, one, go.
ఓం అగ్నేనయ సుపథారాజే అస్మాన్ విశ్వాని దేవ వయునాని విద్వాన్ యోధ్యస్మజ్జుహురానమేనో భూయిష్ఠాం తే నమముక్తిం విధేమ. అపారకరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీచంద్రశేఖరగురుం ప్రణమామి ముదాన్వహం. ఈ వైశాఖ మాసం మాధవ మాసంగా పేర్కొబడింది. ఇట్టి మహా పుణ్యమైన మాసము. పుణ్యమైన మాసం ఏమిటి అంటే ఆదిశంకరులు నడియాడేదేమో ఆదిశంకరులు, చంద్రశేఖర సరస్వతి స్వామి వారు, నృసింహ జయంతి, విద్యారణ్య జయంతి, హనుమత్ జయంతి, ఇటువంటి జయంతులన్నీ ఈ వైశాఖ మాసంలోనే, పరశురామ జయంతి కూడా వైశాఖ మాసంలో వచ్చినాయి. ఇటువంటి ఈ వైశాఖ మాసంలో మంచి కార్యక్రమాలకి చేయడానికి మంచి రోజులుగా చెప్పబడింది. భగవత్ కృప వలన నేను పది సోమయాగములు అనగా సప్త సోమ సంస్థలు చేసి సర్వపృష్ఠాప్తోర్యామము, ఆపై మొన్న బ్రాహ్మణో బృహస్పతి సవేన చేత అని ఆ బృహస్పతి సోమయాగాన్ని కూడా అనుష్ఠింపజేస్తున్నాను. ఈ సోమయాగముల యొక్క ఫలము పూర్వము మా ఈ చతుర్వేది నిలయములో జరిగిన అనేకానేక వేదపారాయణులు అనగా మూల ప్రభృతి ఘన పర్యంతము అనేక వేదపారాయణలు ఉద్దండులైన పండితుల ద్వారా జరిగినాయి. ఆ ఫలం అంతా ఎక్కడికి ఎప్పుడో మనం ఫలాన్ని అనుభవించి వెళ్ళవలసిందే. పుణ్యం చేస్తే పుణ్యము, పాపం చేస్తే పాప ఫలాన్ని అనుభవించవలసిన పని ఉంటుంది. కీర్తిశేషులు మా నాన్నగారు ఈ గృహాన్ని కట్టి ఇప్పటికీ ఒక యాభై మూడు సంవత్సరాల నుంచి యాభై నాలుగు సంవత్సరాల దాకా అయింది. తదాది ఏదో ఒక ధార్మిక కార్యక్రమం ఈ గృహంలో జరుగుతూ ఉండడం అనేది జరుగుతూ వచ్చింది. ఇవాళ ఈ సన్నివేశం చూస్తే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో వారు సర్వతోముఖ యాగానికి గణపతి పూజ చేసిన సందర్భం గుర్తొస్తుంది. ఆ రోజున సద్గురు శ్రీ శివానందమూర్తి గారు, ఏడిద సూర్యనారాయణమూర్తి గారు, ఇట్లా అనేక మంది పెద్దలు వచ్చి ఆ రోజున గణపతి పూజా మహోత్సవంలో పాల్గొన్నారు. మరి ఇవాళ ఒక మంచి రోజు కావాలి అని యజ్ఞముల్లో చాలా అత్యంత కష్టతరము, ఇక పైన ఇంకో యజ్ఞం లేదు అని చెప్పే యజ్ఞం ఏదయ్యా అంటే దాన్ని పౌండరీక యాగం అని చెప్తారు. మనం ఆకాశాన్ని హద్దు చూస్తామా? చూడలేము. సముద్రాన్ని హద్దు చూస్తామా? చూడలేము. అలాగే యాగాల్లో కూడా హద్దు అంటే ఏమీ లేదు. ఈ పౌండరీకం కాకపోతే మరొక పౌండరీకం, వ్యూఢ పౌండరీకం కాకపోతే సమూఢ పౌండరీకం, ద్వాదశ ద్వాదశ రాత్రిని ఇట్లా చేసుకోవచ్చు తప్ప దీని తర్వాత ఇంకో యాగం లేదు. వసంత మాసం వస్తే బ్రహ్మ సున్వంతమిచ్చతి అని చెప్పబడింది. అనగా బ్రాహ్మణుడు ఎప్పుడు ఆ యజ్ఞదీక్ష ఎప్పుడు చేస్తామా, ఆ యజ్ఞదీక్షలో ఎప్పుడు తరిద్దామా అని చూస్తాడు. తక్షాశాస్త్రం అర్థం భీషకు. వడ్రంగి వాడికి మంచి కర్ర కనబడితే దాన్ని బలలు చేద్దామా, అదే వ్యాసపీఠలు చేద్దామా, దేవుడి మందిరాలు చేద్దామా అని వాడికి ఒక దుగ్ధ ఉంటుంది. రథం భీషకు. ఒక రోగికి తన యొక్క పరిధిలో కాకుండా ఇంకా ఏదైనా కొత్త రోగి ఎవరైనా వస్తే వాడికి ఏం చెయ్యాలి, ఆ రోగం ఎట్లా నేనే చికిత్స చేయాలి, ఈ రోగాన్ని నేనే ప్రసిద్ధిగా డాక్టర్ ఉండాలి. వాళ్ళు చూడండి, హార్ట్ డాక్టర్ వేరు, భూమికల డాక్టర్ వేరు, షుగర్ డాక్టర్ వేరు. ఇట్లా ఎలా అయితే పిహెచ్డి చేస్తారో వాడికి ఒక అర్థం భేషకం. ఈ బ్రాహ్మడికి ఏమిటి అంటే ఆ సున్వన్ శబ్దం, సున్వతే యజమానాయ, ఆహా నా పేరు చెప్పకుండా సున్వన్ శబ్దం వాడుతున్నారు. సున్వన్ అంటే యజ్ఞ సంయోగం అయిపోయాడు వాడు. అటువంటి ఆ సున్వన్ శబ్దంతో యజమాని ఆనందం పొందుతున్నాడు. మళ్ళీ అయిపోతుంది వైశాఖ మాసం. ఒక మూడు సంవత్సరాల పరిధిలో ఆరు సోమయాగాలు చేసి ఉన్నాను నేను. జీవితంలో ఊహించలేను. కారణం ఏమిటి అంటే ఒక సోమయాగం చేయడమే జీవితంలో చాలా గొప్ప విషయం. అలాంటి ఈ తరుణంలో వేదపారాయణ యొక్క ఇవాళ ఏ మూలకు వెళ్ళినా ఎవరో ఒకళ్ళు మా ఘనపారాయణ కీర్తించకుండా ఉండలేరు. శత్రువు కూడా నన్ను అభినందించిన పారాయణ ఏదైనా ఉంది అంటే అది మా ఘనపారాయణే. వాడు కూడా బాగా చేసావోయ్ అన్నట్టుగా అన్నాడు. కారణం ఏమిటి అంటే వాడి నోటి నుంచి వచ్చిన మాట కాదు, బయట జరిగిన ఒక హృదయం యొక్క తల్లిదండ్రుల్లోంచి వచ్చిన మాట. ఆ ఫలితం ఊరికే పోతుందా? ఇవాళ ఆరు సోమయాగములు అనగా చాలా పెద్ద విషయం. ఇప్పుడు ప్రకృతమున రెండు క్ర ఈ క్రతువులు సంకల్పం చేసి ఉన్నాను. ఒకటి అయ్యింది మొన్న బృహస్పతి సోమయాగం. ఇప్పుడు వచ్చి వ్యూఢ పౌండరీక యాగము. దీని పేరు వ్యూఢం అనగా ఛందాగస్యేవ తద్వివాహయతి ప్రవస్యసో వివాహమాప్నోతి. గాయత్రి త్రిష్టువు జగతి ఈ ఛందస్సులు ఒకరిని ఒకరిని వివాహం చేసుకున్నాయి. మార్చి మార్చి చేయడం వల్ల వివాహం అయిందని చెబుతున్నారు. ఛందాగుశ్చేవ తద్వివాహయతి ప్రవస్యసో వివాహమాప్నోతి. మొదటిది గాయత్రి ముఖము, రెండోది తృష్టి ముఖము, ఒకటి జగన్ముఖమని మూడు రకాలుగా ఆ యొక్క మూడు మూడు తొమ్మిది రాత్రులు అక్కడ యాగాలు జరుగుతాయి. పదోది మహావ్రతం అని, తన్మహావ్రతస్య మహావ్రతత్వం మహద్వ్రతం ఇది తన్మహావ్రతస్య మహావ్రతత్వం, అటువంటి మహావ్రతం అనే యాగం జరుగుతుంది. అక్కడ మూడు మూడు తొమ్మిది గంటల సేపు ఒక శస్త్రకాండలు కానీ స్తుతకాండలు కానీ జరుగుతాయి. రాజుల ఇలాంద సాములని అవి మూడు మూడు గంటలు పడతాయి. మూడు గంటల సేపు వాళ్ళు లేవకూడదు, నోరు ఆడుతూనే ఉంటారు. అలాగే ఆ హోతగారు ఉయ్యాల మీద ప్లేంఖే హిగుంసతి మహోవై ప్లేంఖ, ఆయన ఊగుతో బృహతీ శస్త్రాన్ని ఆయన చెబుతారు. ఆయన చెబుతున్నప్పుడు పక్కన భూమి దుందుబులు మోగుతాయి, మరో పక్క దాసీజనంతో నాట్యాదులు జరుగుతాయి. ఆ తర్వాత యజమాని రథారోహణ చేసి ఆజింధావనం చేస్తారు. ఇది మహావ్రతం అని. ఆ తర్వాత సర్వ ఫలితములు కొడితే అన్ని యాగము సప్తసోమ సంస్థలు చేయలేని వాడు ఒక యాగం చేస్తే సప్తసోమ సంస్థలు చేసినట్టు చేసినట్టుగా ఆ వైశ్వానరాతిరాత్రం ఆ యాగంతో ఇది జరుగుతుంది. ఈ యాగం చెయ్యాలి అని ఒక ఆరు మాసాల కింద సంకల్పం చేయడం జరిగింది. ఎప్పుడు ఏమిటి అంటే సమమైన కాలం ఏదయ్యా అంటే మాఘ పాల్గొనాలు, కానీ ముఖ్య వసంతం కాదు. ముఖ్య వసంతంలో కనుక చెయ్యాలి అంటే చైత్ర వైశాఖులు చెయ్యాలి. చైత్ర వైశాఖులు ఇప్పుడున్న ఎండలు తట్టుకొని చేయడం అనేది ముప్పై మూడు రోజుల ఉపవాస దీక్ష చేసి యజ్ఞాలు చేయడం అనేది కొంచెం కష్టము. అయినా కూడా పెద్దలు మన ఈ మధ్యన ఆచరించున్నారు, చాలా చెప్పుకోదగ్గ విషయము.
అలాగా ఈ యొక్క యాగముని రాబోయే ఫిబ్రవరి పదకొండవ తారీఖు అనగా మాఘశుద్ధ చతుర్దశి నాడు ఆరంభించి ఆ రోజున కొంతవరకు ప్రయోగం చేసి మాఘ పూర్ణిమకి మహాదీక్షలోకి వెళ్తాం. ఆ మహాదీక్షలోకి వెళ్ళిన తర్వాత అక్కడ అన్నాహారాలు ఏమిటి అంటే యజమాని పివాయతే కృశో దీక్షితే, మంచి పట్టుగా స్పష్టంగా ఉంటూ దీక్షను ఆరంభించాలి. ఆ యజమానికి దీక్ష ఎప్పుడు విసర్జన అవుతుంది అంటే తన మాంసం అంతా నొక్కుకుపోయి అన్నాహారాలు మానేసి ఆ ముప్పై రోజుల పాటు కేవలం వాళ్ళిచ్చే ఆ గోక్షీరములో లేదా మరీ ఉండలేకపోతే ఆ శ్రోతాకుల మీదే కొద్దిగా అన్నాన్ని ఉప్పు లేకుండా తీసుకుని అలా కాలక్షేపం చేస్తూ ముప్పై మూడు రోజుల పాటు కాలక్షేపం చేయాలి. అలా ముప్పై మూడు రోజుల పాటు కాలక్షేపం చేసే యాగాన్నే పౌండరీక యాగము అని అని చెప్తారు. అటువంటి పౌండరీక యాగము ఫిబ్రవరి పదకొండు నుంచి మార్చి పదమూడు వరకు ప్రాయశః గోదావరి పరీవాహక ప్రాంతం వాడపల్లి కానీ, కొవ్వూరు కానీ, పట్టిసీమ కానీ ఈ మూడు ప్రాంతాల్లో ఒకటి సెలెక్ట్ చేస్తున్నాము. ఆ నిశ్చయం చేసిన తర్వాత అందరికీ తెలియపరుస్తాము. యాగము దక్షిణ ఏమిటి అంటే అన్వహం సహస్రం గావహ, ఒక రోజుకి ఒక వెయ్యి ఆవులు దానం ఇవ్వమని చెప్పబడింది. ఒక ఆవు యాభై వేల రూపాయలు, ముప్పై వేల రూపాయలు, నలభై వేల రూపాయలు. ఒంగోలు జాతి అక్కడ చెప్తా స్వరూప బహుపణమూల్యాహ. బహుమూల్య అంటే సరిపోయేది, కానీ సూత్రకారుడికి అది ఇష్టం లేదు. బహుపణమూల్యాహ అంటే సంతలో తీసుకెళ్తే ఎగేసం కొడుకు హాట్ కేక్ లాగా అమ్ముకుపోయే ఆవు ఏదైతే ఉందో అది ఇస్తాను నీకు అని చెప్తాడు. అటువంటివి పదకొండు రోజుల్లో పదకొండు వేలు అంటే ఇంచుమించుగా రోజుకు వెయ్యి ఆవులు తప్పున పదకొండు వేల ఆవులు ఉత్తమంలో అనగా పదకొండవ రోజున అశ్వ అశ్వాల దానం ఇవ్వమని చెప్పారు. అంటే మామూలుగా నిజంగా ఆవులే కనుక ఇస్తే చాలా గొప్ప విషయం, అది చేయలేని పని, సృష్టిలో జరగదు. అలా కాకుండా దానికి ప్రతినిధిగా ఏదో కొద్దిగా ఒక్క ఆవు దక్షిణైనా మనం ఒకరోజు ఇవ్వాలి. మొన్న మా చిరంజీవి కార్తికేయ సోమయాజి సోమయాగం చేశాడు. నూట పన్నెండు ఆవులకి నూట పన్నెండు నవరసులు బంగారం పెట్టాడు. ఇంకా మేము ఆ షాక్ నుంచి తేరుకోలేదు. ఏమిట్రా అబ్బాయి ఇది అన్నాను. అదయ్యా ఒక ఆవు యాభై వేల రూపాయలు ఉంది, ఒక నవరసు బంగారం అయినా మనం ఇవ్వకపోతే ఎట్లా అని అందరికీ నూట పన్నెండు ఆవులు పంచాడు. సాక్షాత్గా ఆవులు ఇస్తే ఎవరు పెంచుకోరు, బంగారం ఇస్తే అందరూ తీసుకుంటారు. దేనికి బంగారం అంటే గౌరవై వరహ, ఎక్కడైనా వరం అంటే ఆవునిమ్మని చెబుతున్నాడు. మన పాపము పటాపంచలు కావాలి అంటే ఏదో బయట ఊహించినట్టుగా నువ్వులు దానము, లేకపోతే గ్రహస్థితి బాగుండకపోతే అదో దానము ఈ దానము తీసుకుంటే తహాపాపం. నేను నువ్వుల దానం తీసుకోనండి, నాకు ఇష్టం ఉండదండి, మహాపాపం నాకంతా వచ్చేస్తుంది, అసలు పాపం ఎక్కడ రాదు. బంగారం దానం చేస్తే ఈ పాపాన్ని, నువ్వులు దానం చేస్తే ఈ రోజు పాపమే పోతుంది. తిలా పాపహర నిత్యం, ఈరోజు పాపం ఈ వరకు అప్డేట్ అవుతుంది. బంగారం దానం చేస్తే హిరణ్యగర్భ గర్భస్థం హేమబీజం విభావసోహ అనంత పుణ్యఫలదం అతశాంతిం ప్రయత్నం. సాక్షాత్తు శివరేతస్కమైన ఆ బంగారాన్ని దానం చేయడం వల్ల మనము ఇతోధిక మహదైశ్వర్యాన్ని, మనం కాదు ఒకరు దానం చేస్తే రెండు మూడు తరాలు దశపూర్వేషాం దశాపరేషాం వాళ్ళు వీళ్ళు ఎలా అయితే తరిస్తారో, మనం ఇవాళ ఒక గ్రాము బంగారం దానం చేస్తాము, ఓపిక ఉన్నా లేకపోయినా. ఇందాక చెప్పాను ఒక పిల్లవాడి గురించి, అతను చాలా చిన్న ఉద్యోగి, నాకు తెలుసు అన్ని రకాల ఏంటి నేను కొద్దిగా ప్రతి ఎలా కొద్ది కొద్దిగా నేను అక్కడ జమ చేస్తూ ఉంటాను. ఇట్లా అనేక మంది ఉన్నారు ఇప్పుడు నాకు, అతనే మార్గదర్శకుడు అనుకుంటూ ఉంటాను నేను. ఎందుకంటే ఇవాళ నేను అనుకున్న ఒక దానం చాలా అత్యుత్కృష్ట అతి కష్టమైనది నాకు తెలుసు. వెనక్కి చూసుకుంటే నాకే భయం. బంగారం రేటు ఇవాళ చాలా వృద్ధిలో ఉంది, ఏ రోజు ఎంత పెరుగుతుందో తెలియదు. అయినా కూడా ఏది కష్టమో దాన్నే సాధించాలి. మ్యాథ్స్ కష్టమని మ్యాథ్స్ వదిలేయలేము, సైన్స్ కష్టమని సైన్స్ వదిలేయలేము. దేని కష్టమో దాన్నే తీసుకోవాలి. అలాగా మనకి ఏది ప్రియంగా ఉన్నదో అది తీసుకోవాలి. నాశన రహితం కానిది ఏది ఉందో అది తీసుకోవాలి. నాశన రహితం కానిది ఏది? బంగారం. నాశనమేవేవి? ప్రస్తుతం ఉన్న మన కరెన్సీ. అర్ధరాత్రి అర్ధరాత్రి నోటు రద్దు అంటే మర్నాడు చెత్త కాగితాల కింద పనిచేస్తాయి. కానీ అదే సమయంలో బంగారం ఉన్నది, అది ఈ రోజుకి బంగారం బంగారంగానే ఉండిపోయింది.
మనం నాశన రహితం కానిది దానం చేస్తే మన కర్మ సఫలాన్ని ఇస్తుంది. ఈ యొక్క కర్మ నేను ఒక్కడిని చేసేది కాదు, నేను చేసేదైతే నా ఒక్కడికే ఫలం వస్తుంది. కర్త కారయిత చైవ ప్రేరకశ్చ అనుమోదక సుకృతే దుష్కృతే చైవ చత్వార సమభాగిన. ఎందుకండి ఇంత బంగారం దానం చెయ్యాలా అని ఒకడు అంటాడు. వాడికి కూడా పుణ్యం ఉంటుంది. ఎవడైతే మనకు ప్రతి ప్రతికూటంగా మాట్లాడతాడో వాడికి కూడా పుణ్యం ఉంటుంది. కారణం ఏంటి? వాడు ఆ యాగస్మరణ చేశాడు కాబట్టి వాడి పుణ్యం వస్తుంది. యాగస్మరణ చేసేవాడు. కారణం ఏంటి అంటే రాముడికి సరైన భక్తుడు ఎవరయ్యా అని ఒక విచారణ వస్తే చాలామంది హనుమంతుడు అన్నారట. కాదు, రావణాసురుడే సరైన భక్తుడు. ఈయన పడుకుంటే రావణుడు మర్చిపోతాడు, ఆయన పడుకున్నా రావణుడు తెలుస్తాడు. మన శత్రువే మనకి శ్రేయోభిలాషి అని. ఏమండి యాగాలు ఇంత ఖర్చు పెట్టాలా, ఇంత చెయ్యాలా? చెయ్యాలి. యజ్ఞ ఆయుష్మాన్ సదక్షిణాభి రాయుష్మాన్ తేనత్వాయుషాయుష్మంతం కరోమి. ఇటువంటి యాగముల్లో ప్రభూతంగా చెప్పబడాడు. రోజుకి వెయ్యి ఆవులంటే నలభై కోట్ల రూపాయలు, నలభై వేల రూపాయలు తప్పుడు వేస్తున్నా, నలభై నలభై కోట్లాది రూపాయలు. అటువంటి దాంట్లో మనం ఎంత చేస్తున్నాము అనే ఒక పర్యాలోచన చేస్తే ఆవగింజలో ఆవగింజలో ఇంకా ఇంకా టెన్ పర్సెంట్లో ఇంత మనం చేసేది. వాళ్ళ శ్రమ పదకొండు రోజుల పాటు ఎట్లా ఉంటుందంటే, ఇప్పుడు కొత్తగా చెరుకు రసం బండీలు వస్తున్నాయి. వాడు చెరుకు రసం చెరుకు దాంట్లో పడేస్తున్నాడు. ఎలా రెండోసారి తీవా అంటే అది ఒకసారి తీసిన తర్వాత రెండోసారి దాంట్లో ఏం రాదండి. అర్జీషం అర్జీషం అంటే దాంట్లో ఇంకా ఏం పిప్పులో ఆ పిప్పు మళ్ళీ పెడితే పొడి పొడులు ఆడిపోవడం తప్ప దాంట్లో చుక్క కూడా మాకు రాదుండి, నేను పారేస్తామండి. ఈ పదకొండు రోజుల పాటు ఈ పద్దెనిమిది మంది అర్చకుల్ని ఆ రకంగా నేను ఉపయోగిస్తాను. వాళ్ళకి ఏం ఇవ్వాలి? చే గుండె కోసిస్తామా? అధ్వర్యో ప్రాణంతే దదామి తంతే దక్షిణానావిస్వేనాంసేన శ్రీనామి. మరొకరు ఆయనకి ఉద్గాతశ్చక్షుస్తే దదామి. నా అంగంలోనే దానం చేస్తున్నాం కదా, ఈ అంగముల యొక్క విలువ వాల్యుయేషన్ ఎంత అంటే తత్తే దక్షిణానావిస్వేనాంసేన శ్రీనామి. నీకు కొద్దిగా దక్షిణ ఇచ్చి నేను తీసుకుంటానండి. ఏమి ఇస్తున్నాను? ఒక ఆవు ఖరీదు కూడా నేను ఇవ్వట్లేదు రోజుకి మీకు. కారణం, ఆ పిల్లవాడు చిరంజీవి మా వాడు చేసినప్పుడు నాకు అనిపించింది, ఓహో ఇంకా మనం దానంలో వెనక ఉన్నాము, ఈ పిల్లవాడి కంటే మనం వెనక ఉన్నాము, మనం చేయలేమే, ఇంత దక్షిణ మనం ఇవ్వగలమా, చేయగలమా? చేయలేము. అందుకని ఏదో కొద్దిలో గొప్పలో కొద్దిగా మనస్సంతృప్తి కోసం వారికి ఆ పదకొండు రోజుల పాటు ప్రభూతమైన స్వర్ణదానం చేయాలి. ఏది ప్రియంగా ఉందో దాన్నే మనం కోరుకోవాలి.
ఇది యాగం యొక్క స్వరూపము. తర్వాత ఈ యాగం పౌండరీక యాగం అనేది ఆంధ్రదేశంలో చాలామంది చేసున్నారు. మా నాన్నగారు రెండుసార్లు చేసున్నారు. ఇటీవల మా అన్నయ్య గారు వారి పిల్లవాడు కొంత యాగం చేసున్నారు. మా నాన్నగారి యొక్క అభిమతం ఏమిటి అంటే, మనకెంత వచ్చినా కూడా మనకి ఒక దిశానిర్దేశకులు అనేవాడు ఒకడు ఉండాలి. అంటే ఒక పెద్ద తలకాయని పెట్టుకుని మనం యాగం చేయాలి. మనకు తెలియదానికి కాదు. మన ఆఫీసులోకి వెళ్ళినప్పుడు మన తోటి వాడు మనతో పనిచేస్తున్నప్పుడు వాడిని నీకు ఇది తెలియదురా అబ్బాయి అని చెప్పే స్థితిలో వాడు ఉండకూడదు, వాడు మనకు చెప్పే స్థితిలో ఉండకూడదు. ఇద్దరు సమవుజ్జీలుగా పోట్లాడుకున్నట్టుగా ఎట్లా ఉంటారు? ఒక యాగంలో మనతో పాటు మన సమాంతరమైన విద్వాంసుల్ని తీసుకురావాలి. దానికన్నా కూడా వెయ్యి రెట్లు అధికం గల ఒక విద్వాంసుడు ఈ యాగాన్ని, ఆయన ఒక మాట చెప్పారు, నేను ఇంకా జీవించున్నాను అంటే నీ యాగం చేయించడానికి ఉన్నాను, నాకు ఆ యాగం నాది అని నిన్న కూడా ఫోన్ చేశారు, ఇప్పుడు కూడా ఆశీర్వదించి చేస్తున్నారు. వారే ఇవాళ ప్రపంచంలో అనగా ఆంధ్రదేశంలో కూడా చాలామంది పెద్ద పెద్ద విద్వాంసులు ఉన్నారు, శ్రోత విద్వాంసులు ఉన్నారు, వేదభాష విద్వాంసులు ఉన్నారు, శ్రో తర్వాత లక్షణ విద్వాంసులు అందరూ ఉన్నారు. ఇన్ని కలిగిపోస్తే ఒక విద్వాంసుడు ఉన్నారు. మా నాన్నగారి హయాంలో బ్రహ్మశ్రీ సుబ్బకృష్ణ శ్రోతి గారు, మిత్ర భమిడి మిత్రాణయాజు గారు, కప్పగంతి చేన్ల గారు, శంకరనారాయణ శ్రోతి గారు వాళ్ళు ఉండి మా నాన్నగారికి యాగాన్ని చేయించారు. అప్పుడు మా అదృష్టం వల్ల నేనే దానికి యాజకుడుగా యాజని అధ్వరుడుగా ఉండి నేను ఆ యాగాన్ని నేను నిర్వహించున్నాను మా నాన్నగారికి. ఇప్పుడు పెద్దలందరూ గతించున్నారు. ఉన్న వాళ్ళల్లో అన్ని రంగాల్లో మనకి ఆది నుంచి మా కార్యక్రమాలకి వచ్చి నన్ను అయిపోయింది అయిపోయింది
ప్రస్తుతానికి కనెక్ట్ చేయడం సాధ్యం అవ్వట్లేదు.
శుల్బ సూత్రములోను ఆపస్తంభ శ్రవణ సూత్రములోను చాలా గొప్ప విద్వాంసులు బ్రహ్మశ్రీ సుందరరామ దీక్షితులు గారు ఈ యాగానికి సర్వాధ్యక్షులుగా ఉండి మూడు కాండలు వారు నిర్వహిస్తారు. అలాగే గత జరిగిన ఒక ఈ ఆరు యాగముల్లో నాకు కొంత పరివారాన్ని ఏర్పాటు చేసుకున్నాను. వారు మిగతా ప్రధాన అర్చకులుగా ఉంటూ బ్రహ్మశ్రీ అంబత్తూరు కృష్ణమూర్తి ఘనపాటి గారి శ్రోతి గారి పిల్లలు ఔద్గాత్రగణము, అలాగే హౌత్ర గణములో ఆంధ్రదేశంలో చాలా అంబత్తూరు కృష్ణమూర్తి శ్రోతి గారి పిల్లలు, వాళ్ళ తమ్ముడు గారి పిల్లలు, వీళ్ళందరూ ఔద్గాత్ర గణంలో నిర్వహి ఉంటారు. ఆంధ్రదేశంలో ఇప్పుడు అనేక సోమయాగాలు చేయించిన వ్యక్తుల్లో చిన్నవాడు, నాకండా చిన్నవాడు, నా స్నేహితుడు అభిజ, నేను ఇప్పుడు బృహది కూడా వారి దగ్గరే నేను వల్లిస్తున్నాను. బ్రహ్మశ్రీ విష్ణుభట్ల జగన్నాథ ఘనపాఠి గారు, వారు హౌత్ర భాగంలో ఉంటూ పతంజలి ఘనపాఠి గారు, అలాగే మా భాగినేయుడు విష్ణుభట్ల సుబ్రహ్మణ్య శాస్త్రి, అలాగే ముష్టి పురుషోత్తమ ఘనపాఠి, వీళ్ళందరూ ప్రధానమైన ఆర్త్విద్యాల్లో ఉంటూ నిర్వహిస్తారు. ఇందాక కూడా చెప్పున్నాను, ఎవరు ఏ ఒక్క ఆర్త్విద్యంలో నాది ఈ ఆర్త్విద్యమే కదా అని ఉండడానికి లేదు. కారణం ఏమిటి అంటే ఒకటికి చాలా చిన్న పని, ఒకటి చాలా పెద్ద పని ఉంటుంది. శోధకర్మానుష్ఠానంలో అందరికీ సమమైన పనులు ఉండవు. ఒక ఇల్లు కట్టేటప్పుడు మేస్త్రి వాళ్ళు ఎట్లా అయితే ఉంటారో, పెద్ద మేస్త్రి, చిన్న మేస్త్రి, కూలీలు ఎట్లా ఎట్లా ఉంటారో దీంట్లో కూడా అంత విభాగాలు ఉన్నాయి. వాళ్ళకి దక్షిణలు కూడా అట్లాగే ఇవ్వమని చెప్పారు, కానీ ఇవ్వలేము. వాళ్ళకి దక్షిణ ఎట్లా ఇవ్వాలి అంటే పన్నెండు, ఆరు, నాలుగు, మూడు ఇవ్వాలి. అలా ఇస్తే ఈ రోజుల్లో యాగాలు చేయడం దుస్సాధ్యమే. సమదక్షిణగా ఇస్తే యజమానికి ఒక కోరిక ఉంటుంది, అయ్యా ఈయన ఒక్కడే, రేపొద్దున మా పతంజలి గారు ఆయన ఘనపాటి శాస్త్రం ఒకటే చెప్పడానికి వీల్లేదు, ఆయనతో కూడా ఒకరు చెప్పాలి. ఆ చెప్పేవాడు దీంట్లో అర్త్వికుగా ఉండాలి, ఒకరికి ఇద్దరు తోడుగా ఉండాలి. అంటే ఒక అర్త్విక్కు రెండు ఆర్త్విజములు చేసేంత కెపాసిటీ కలవాడు మాత్రమే ఈ యాగంలో వరణ చేయబోతున్నాము. ఇది చాలా ముఖ్యమైన విషయము. ఇంతకుముందు యాగాల్లో కొంతవరకు జరిగినాయి, అదే ఆరంభంగా తీసుకుని ఇలా చేయడానికి ఇప్పుడు ఉద్యుక్తులు అయి ఉన్నాము. ఈ యాగము యొక్క ఫలితము సమస్త మానవాళికి వచ్చి ఈ యాగాన్ని అత్యంత వైభవంగా పూర్తి చేసుకుని మనమంతా కృతార్థులు అవ్వాలి అని ఈ దీనికి రెండు రకాలుగా ద్రవ్య సేకరణ చేస్తున్నాము. ఒకటి నేరుగా బంగారం షాపుకి పంపించే ఏర్పాటు ఒకటి, మరొకటి యాజ్ఞసేనీయ పరిషత్ అని ఒక పరిషత్ స్థాపించబడడం జరిగింది. దానికి ఏటీజీ సెక్షన్, ఈ ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ కూడా కలదు.
దానికి కూడా దక్షిణాదానములని దాని నుంచి చేయబోతాము. బంగారం అంతా షాపు రెండు రకాలు మాత్రమే ఇప్పుడు యాగానిలో వినియోగించబోతున్నాము. ఇంచుమించుగా నోటితో చెప్పడానికి అలుగు కాదు కానీ చాలా పెద్ద కార్యక్రమము, పెద్ద సంకల్పంతో చేస్తున్నాము. దీనికి భగవద్బంధువులందరూ ఈ ఇక్కడ ఉన్నవారు, విదేశాల్లో ఉన్నవారు, వారి వారికి ఎంతవరకు తోస్తే అందరూ లక్షలు ఇవ్వలేరు, అందరూ కోట్లు ఇవ్వలేరు. ఒక గ్రాము బంగారం నుంచి ఆరంభించి ఎంతవరకైనా వారి వారి ధన సహకారాన్ని చేస్తే మాది మొత్తము రెండు వేల నాలుగు వందల గ్రాముల బంగారం ఆ యాగంలో దానం చెయ్యాలి అని అభిప్రాయం. దాన్ని బట్టి యాగం యొక్క ఖర్చులు ఎంతో అందరికీ తెలుస్తాయి. మిగతా భోజన భాజములు, యాగశాల నిర్మాణంలో పూజా ద్రవ్యములు, హవిర్ద్రవ్యములు అన్నీ ఉన్నాయి. అందరూ ఈ యాగంలో పాల్గొని మీరు తరిస్తూ మమ్మల్ని కూడా తరింపజేయించి యాగాన్ని సఫలీకృతం చేయమని కోరుతున్నాను. నా యొక్క phone number nine four nine three one zero three nine three nine. ఈ నంబర్కి ఎవరు ఎక్కడికి ఏం కావాలన్నా నా ద్వారా సంప్రదించి చేస్తే నాకు ఒక లక్కగా చేయడం అనేది చిన్నప్పటి నుంచి అలవాటు. ఏం చెప్పానో అది చేయడం కూడా ఇంకోటి అలవాటు. గురువుల యొక్క అనుగ్రహంతో చెప్పింది చెప్పినట్టుగా చేయడమే ఈ యొక్క పరమ లక్ష్యం. నమ పార్వతీపతయే హర హర మహాదేవ. మే.